ఈ వీడియోలో మన తలపై నుంచి ఫ్రంట్ కి బ్యాక్ కి సర్కిల్స్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మనకి ఈ రొటేషన్ అనేది ఇలా ఫ్రంట్ ఒక సర్కిల్ వస్తుంది, అలాగే ఈ బ్యాక్ ఒక సర్కిల్ వస్తుంది. సో ఇవే మనకి రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇవి స్టార్టింగ్ లో నేర్చుకున్న వాళ్ళకి ఏంటంటే రెండు హ్యాండ్స్ కలిపి చేస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఫస్ట్ ఒక హ్యాండ్ మీకు ఏ హ్యాండ్ అలవాటు ఆ హ్యాండ్ ప్రాక్టీస్ చేయండి. ఎల్బో ఒక ఎండ్ లో పెట్టి ఈ టైప్ లో స్టిక్ హ్యాండ్ పెట్టి సో ఈ టైప్ లో పట్టుకోండి ఒక హ్యాండ్ స్టిక్ ని. ఈ రెడ్ కలర్ పార్ట్ ని ఫోకస్ చేయండి. 1, ఈ స్టిక్ రైట్ హ్యాండ్ ఉంది కాబట్టి లెఫ్ట్ సైడ్ బెండ్ అవ్వాలి. 2లో కిందకి రావాలి. ఈ 3లో ఇటు నుంచి పైకి కాకుండా సైడ్ కాకుండా ఇలా క్రాస్ గా రావాలి, పైకి లేపాలి. ఓకే, 1 షోల్డర్ దగ్గర రావాలి, 2 కింద రావాలి, 3లో ఇలా క్రాస్ గా లేపాలి పైకి. ఇది 3. ఓకే, 4లో ఏంటంటే స్టిక్ పైన ఉంది కదా, ఇది ఇలా వెనకాల లెఫ్ట్ షోల్డర్ దగ్గర రావాలి. ఇది 4. 5లో రైట్ షోల్డర్ దగ్గర రావాలి. 6లో మళ్ళీ ఇలా పైకి లేవాలి. ఓకే, 1 2 3 ఇలా క్రాస్ లేవాలి పైకి. 4 వెనకాల లెఫ్ట్ షోల్డర్, 5 వెనకాల రైట్ షోల్డర్, 6 మళ్ళీ పైకి రావాలి. ఓకే, ఇప్పుడు ఈ 6 కౌంట్స్ కలిపి మనం 2 కౌంట్స్ చేయాలి. Count 1 front side, count 2 ఇలా back side. Okay, 1 front side, 2 back side. So ఇది మనకి లెఫ్ట్ హ్యాండ్ తో రైట్ హ్యాండ్ తో బాగా వచ్చిన తర్వాత అప్పుడు మనం ఫస్ట్ ఏంటంటే లాంగ్ స్టిక్ చేసేటప్పుడు స్టిక్ ఇలా హ్యాండ్ కింద పెట్టుకుంటాం కదా, ఈ హ్యాండ్ కింద. ఈ మూమెంట్ ఏంటంటే హ్యాండ్ ఇలా పైన పెట్టాలి. పైన పెట్టి 2 ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ 2 ఫింగర్స్ మీద స్టిక్ అనేది ఇలా రొటేట్ చేస్తూ ఉండాలి అనమాట. ఈ 2 ఫింగర్స్ మీద హ్యాండ్స్ తో పట్టుకున్నప్పుడు స్టిక్ అనేది మన హెడ్ కన్నా ఇలా పైకి ఉండాలి. సో లేదా ఇలా పైకి లేకుండా మళ్ళీ కింద పెట్టాలి చేసామంటే స్టిక్ వచ్చి మళ్ళీ మనకి పొడుచుకుంటుంది తలకి. సో అందుకనే ఇది ఈ హ్యాండ్స్ అనేవి మనకి తలకన్నా పైకి ఉండాలి. ఇది రిస్ట్ అనేది మన తలకన్నా పైకి పెట్టుకుని ఇక్కడ మాత్రం చేయాలి. మళ్ళీ రిస్ట్ కింద తెక్కకూడదు, ఇంకా హ్యాండ్స్ ఇలా ఆ పైన రొటేట్ చేయాలి. ఓకే, ఇవి 6 కౌంట్స్ ఎలా చేయాలి చూద్దాం. ఫస్ట్ ఇది పొజిషన్, ఇక్కడ నుంచి 1 లెఫ్ట్ షోల్డర్, 2 కిందకి రావాలి రెడ్ కలర్ పార్ట్, 3లో ఈ లెఫ్ట్ హ్యాండ్ తో మనం ఇలా పుష్ చేయాలి పైకి. ఈ లెఫ్ట్ హ్యాండ్ సపోర్టింగ్ హ్యాండ్ పైకి పుష్ చేయాలి. ఇది 3. 4లో లెఫ్ట్ షోల్డర్, 5 రైట్ షోల్డర్, 6 మళ్ళీ ఇలా ఫ్రంట్కి రావాలి. Okay, okay, position 1 2 3 4 5 6. So hand మీద దిక్కకూడదు. ఇదే మనం 3 కౌంట్స్ లో ఇప్పుడు 2 కౌంట్స్ ప్రాక్టీస్ చేయాలి. 1 2, 1 front circle, 2 back circle. Okay, so దీన్ని మెల్లగా సర్కిల్ ఇలా కంటిన్యూ చేయాలి, ఇక్కడ ఆపకుండా ఇలా కంటిన్యూ చేస్తూ ఉండాలి. సో దీని టెక్నిక్ ఏంటంటే మనం ఫ్రంట్ ఇలా పైకి లేపామంటే వెనకాల స్టిక్ కట్టుగానే ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది, మళ్ళీ మనం తిప్పాల్సిన పని లేదు. అలా వెనకాల వదిలామంటే అది కొంచెం ఫ్రీగా పట్టుకున్నామంటే అలా రొటేట్ అయిపోతుంది, మనం ఏం చేయకుండా రొటేట్ అయిపోతుంది. ఓకే, అదే టెక్నిక్ మన వెనకాల మనం తిప్పాల్సిన పని లేదు, అలా ఫ్రీగా వచ్చేస్తుంది పైకి. మళ్ళీ డౌన్ చేసి పైకి లేపడం, మళ్ళీ వెనకాల వదిలేయటం. సో పైకి లేపడం, మళ్ళీ వెనకాల వదిలేయటం. సో ఆ టైంలో ప్రాక్టీస్ చేయండి మెల్లగా. సో హ్యాండ్స్ మాత్రం తలకన్నా పైకే ఉండాలి, చూసుకోలేదు తల గుచ్చుకుంటుంది. ఓకే.